Bank of India, my General Manager Sri Ashwin Mehta, lead bank of the state, that is Andhra Bank.
Vande Mataram Sujala Suphala Shyamalam Mataram Vande Mataram.
To deliver his talk today.
మనము రెండు దశాలుగా ఫేజ్ వన్, ఫేజ్ టూ అని చెప్పి రెండు దశాలుగా చేయబోతున్నాము. ఈ స్కీమ్స్లో భాగంగా మనము ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో, ప్రతి కుటుంబాల్లో సర్వే చేసి ఎవరెవరికి అకౌంట్ లేదో అవన్నీ కూడా ఆ ఏరియాలో ఉన్న బ్యాంక్ ఒక సబ్ సర్వీస్ ఏరియా అని చెప్పి ఎస్ఎస్సి అంటారు. ఆ సబ్ సర్వీస్ ఏరియాలో ఉన్న బ్యాంకుకు కవర్ చేస్తూ అక్కడ అకౌంట్ ఓపెన్ చేపించి, అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలి సార్ అంటే, అకౌంట్ ఓపెన్ చేపించి గవర్నమెంట్ నుంచి పొందుతున్న లాభాలన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోయినట్లు, అలాగనే ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ కూడా మినిమంగా ఇన్సూరెన్స్ కవరేజ్ ఒక లక్ష రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్తో పాటు వాళ్ళకు ఓవర్ డ్రాఫ్ట్ అనే ఫెసిలిటీ, వాళ్ళ అకౌంట్ కనుక ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఒక ఐదు వేల ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం మొదలు పెడుతుంది. సో మన జిల్లాకు వచ్చేస్తే మన జిల్లాలో మీ అందరికీ తెలిసినదే, ఈ నలభై నలభై నాలుగు లక్షల జనాభాలో ఒక పన్నెండు లక్షల కుటుంబాల్లో ఉన్నారు. మన దగ్గర మన ఎంటైర్ జిల్లాలో ఉన్న ఐదు వందల తొంభై ఏడు బ్రాంచెస్ కలిపి మన దగ్గర ఉన్న accounts ten point one six lakhs means దాదాపుగా పది లక్షల అకౌంట్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ అన్ని అకౌంట్ కలిపి మీన్స్ గ్రూప్స్ అకౌంట్స్ అన్ని కలిపి, సో కాబట్టి మనం ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో ఆ యజమానికి తర్వాత వాళ్ళ భార్యకి అకౌంట్ ఉందా లేదని చెప్పి ఒక చిన్న సర్వే చేయడం జరిగింది. దానిలో ఇప్పుడే మన ఆనరబుల్ మినిస్టర్ కూడా చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ ఫ్యామిలీలో ఒక పదినాలుగు నుంచి ఇరవై ఐదు శాతం ఫ్యామిలీస్లో అసలు అకౌంట్స్ లేదు. సో మనం కవర్ చేయాల్సింది చాలా ఉన్నాయి. కాబట్టి మనము దానిపైన దృష్టి సారించి మనకి ఇచ్చిన టార్గెట్లో ఈ సర్వే కంప్లీట్ చేసి ప్రతి ఒక్క కుటుంబాలకు కూడా అకౌంట్స్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు మన హానరబుల్ మినిస్టర్ కూడా ఆ ఈ కేవైసీ అనే ప్లాట్ఫామ్లో అకౌంట్ ఓపెన్ చేసేది ఎలా, మీన్స్ ఆధార్ నెంబర్ ఒక ఆయన ఇచ్చేస్తే ఆటోమేటిక్గా అకౌంట్ ఓపెన్ చేసే ఒక సులభమైన ఒక విధానం కూడా ఉన్నాయి. ఆ విధానం కూడా ఈరోజు మనము ఇక్కడ ప్రారంభం చేస్తున్నాము.
एनडीडीबी भारत सरकार की एक परिकल्पना को साकार कर रही है, जिससे सहयोग मिलेगा एक महत्वपूर्ण।
भूमिका निभाएगा और प्रधानमंत्री जन धन योजना को आगे बढ़ाने में सहायक होगा।